జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఈ గ్రహాల యొక్క కదలిక వల్ల, ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వలన ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది, దాని ద్వారా వారికి వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి. మనకి తారాబలం అని ఉంటుంది. మైత్రి అంటే లగ్న మైత్రి, తార మైత్రి, అలానే నక్షత్ర మైత్రి అనమాట, తారా మైత్రి అంటే అలా బలాలు ఉంటాయి అన్నమాట. మిశ్రమమా, అశుభమా, శుభమా, మనకి పెళ్లిలో కూడా కంఫర్టబిలిటీ అనేది చూస్తూ ఉంటాం. చూసినప్పుడు కొన్ని రకాల దోషాలు ఉండకూడదు అంటాం. దాంట్లో కలత్ర దోషం, రాహుకేతు దోషం, అందులో ముఖ్యంగా కుజ దోషం ఎక్కువగా చూస్తూ ఉంటాం పెళ్ళిళ్ళలో కూడా. ఏదైనా జాతకంలో మనకి ఏ గ్రహము ఏ స్థానంలో ఉందో తెలిస్తే వారి యొక్క జీవనం శైలి ఎలా ఉంటుంది, వారు ఎలా జీవిస్తారు, వారు ఎలా మున్ముందుకి వస్తారు, వారు ఏ రకమైనటువంటి స్థితిగతుల్లో ఉండగలుగుతారు, ఏ రకమైనటువంటి వర్ణాలలో కావచ్చు, వర్గాల్లో కావచ్చు, అలానే రంగాల్లో కావచ్చు, ఎలా ఎదుగుదల ఉంటుంది, ఏ స్థాయికి వెళ్ళగలుగుతారు అనేది మనము గమనించుకోవచ్చు. దాంట్లో ఒకటి కుజుని గురించి మనం ఈరోజు చూసినట్లయితే, ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో ప్రతి మనిషి మీద తొమ్మిది గ్రహాల ప్రభావితం ఉంటుంది. కానీ కొన్ని గ్రహాలు మంచి, కొన్ని గ్రహాలు చెడు చేస్తాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క చెడు చేసే గ్రహాలు ఏంటి అంటే, ప్రతి ఒక్క హారస్కోప్లో, ప్రతి ఒక్క జాతకుల్లో, ప్రతి ఒక్క రాశి పరంగా చూసుకుంటే కొన్ని గ్రహాలు మంచి చెడు చేస్తాయి. కానీ కొన్ని గ్రహాలు ఉంటాయి, అవి ఖచ్చితంగా చెడే చేస్తాయి. ఆ స్థానం బాగుంటే బాగుంటాయి, స్థానం కనుక మార్పు కనుక ఉంటే ఖచ్చితంగా అవి మంచి చేయవు. అందులో ఒకటి కుజుడు. రాహుకేతువు, కాలసర్పదోషం, నాగదోషం, శని శని భగవానుడి, బుద్ధ భగవానుడిది, గురు భగవానుడిది, ఇలాగా శుక్ర భగవానుడి ఉంటాయి. కానీ ముఖ్యమైనటువంటిది మనం ఈ యొక్క దీనివల్ల ముఖ్యమైనటువంటి దానికి గురించి మనం ఆలోచించినట్టయితే కుజుడు. ప్రతి జాతకంలో కుజుడు ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి వ్యక్తి. ఈ కుజుని వల్లనే మనకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ కుజుడి యొక్క దీవెనల వల్లనే మనకి పెళ్ళిళ్ళు అవుతాయి. కుజుడు సక్రమంగా మన జాతకంలో ఉంటే ఖచ్చితంగా మనకి కలిసి వచ్చే కాలం ఉంటుంది. ఒక్కొక్క రాశికి కుజుడు కలిసి వస్తాడు. అలానే ముఖ్యంగా కుజుడు కలిసి వచ్చే రాశులేవి, ఏ రాశిలో కుజుడు ఉంటే, ఏ స్థానంలో కుజుడు ఉంటే ఏ రాశి వారు బాగుంటుంది అనే దాని గురించి మనం ఒకసారి చూద్దాం. ముఖ్యంగా ఎవరి నక్షత్ర ప్రకారంగా, ఎవరి రాశి ప్రకారంగా కుజ దోషం అనేది నక్షత్రానికి అధిపతి అయి ఉన్నప్పటికీ కుజుడు అనేది ఏంటంటే మనకి రాశి ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే కనుక రాశిలో మనకి కుజుడు ఏ స్థానంలో ఉన్నాడో మనం గమనించినట్టయితే ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా ఆ ఒక కుజునికి సంబంధించినటువంటి శాంతి జరుగుతుంది. ఖచ్చితంగా మీకు జీవితంలో ముందుకెళ్ళేదానికి, పెళ్ళిళ్ళు అయ్యేదానికి కూడా బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క రెమెడీ అనేది రాశి వారు ఖచ్చితంగా ఈ రెమెడీ చేసినట్లయితే కుజ దోషానికి నుంచి మనం తొలగవచ్చు, బయట తొలగొచ్చు. ఆ తర్వాత అన్ని కూడా సక్రమంగా ఉండేదానికి అవకాశం ఉంది. దానికి ఈ రాశి వారైతే ఖచ్చితంగా ఈ రెమెడీ అనేది చేయాలి. ఏం చేయాలి?
కుజుడికి సంబంధించినటువంటి ఉలవలు ఒక కిలో, కందులు ఒక కిలో, అంటే కిలోంపో కిలోంపో తీసుకోవచ్చు. ఉలవలు ఒక కిలోంపో, కందులు ఒక కిలోంపో, ఈ రెండు కూడా తీసుకొని గోధుమలు కూడా ఒక కిలో తీసుకోవాలి. ఎందుకంటే కుజుడితో ఖచ్చితంగా కుజుడు ఒక్కడికే దానం ఇవ్వకూడదు, కుజుడితో పాటు రవికి కూడా దానం ఇవ్వాలి. అందుకని కుజుడికి దానం, రవికి దానం ఇవ్వడం అనేది గొప్ప విషయం. కాబట్టి కుజుడికి సంబంధించిన కందులు, రవికి సంబంధించిన గోధుమలు, ఈ రెండు కూడా తీసుకొని, ఈ రెండుతో పాటు మీకు భూకి సంబంధించినటువంటి విషయం కూడా ఉంటే కనుక పెసలు, పచ్చ పెసలు ఉంటాయి కదా, ఆ పచ్చ పెసలు కూడా తీసుకొని ఒక అన్ని కూడా కిలోంబో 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 తీసుకొని బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వడం. రావి చెమ్ము, రావి పాత్ర ఏదైనా సరే, రావి ఆకులు ఒక ఐదు ఆకులు తీసుకొని, ఈ రావి ఆకులు అనేది తీసుకున్న తర్వాత ఏదైతే రాగికి సంబంధించిన పాత్ర, చెమ్ము, తెపాళ ఏదైనా ఉంటుందో అది తీసుకొని దాని నిండా కూడా వడ్లు, మనము బియ్యం రాకముందు వచ్చేటువంటి వడ్లు ఉంటాయి కదా, ఆ వడ్లు దాని నిండా పోసేసి ఎర్రని పువ్వులు ఏవైతే ఉంటాయో ఆ ఎర్రని పువ్వులు, మందార పూలు కావచ్చు, ఏదైనా ఎర్రగా ఉంటాయి కదా, ఆ బంతి పూలే పెట్టుకోవచ్చు. ఆ ఎర్రని పువ్వులు ఆ ఒక చెమ్ము మీద పెట్టేసి బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి. అలా ఇవ్వడంతో మీకున్నటువంటి కుజదోషం అనేది కొంతమేర నివారణ అనేది జరుగుతుంది. అలానే మరొక రెమెడీ ఏంటంటే, కుజుడు జాతకంలో రెండు నాలుగు ఆరు ఎనిమిది పన్నెండో స్థానంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఏ ఏ రాశి వారైనా పర్లేదు ఈ రెమెడీ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ రాశి వారికి అయితే పర్టికులర్గా ఈ రెమెడీ అయితే ఖచ్చితంగా చేయాలి. ఎట్లా అంటే కుంకుమ పువ్వు, దాల్చిన చెక్క పౌడరు ఒక చిటికెడు, కుంకుమ పువ్వు ఒక పది గ్రాముల సుమారు, ఆ కుంకుమ పువ్వు ఒక రెండు గ్రాముల నుంచి పది గ్రాముల సుమారుగా, దాల్చిన చెక్క పౌడర్ ఒక టీ స్పూను రెండు వేసేసి, లవంగాల పొడి కొంచెం వేసేసి, అంటే ఒక చిటికెడు అంత లవంగాల పొడి వేసేసి దానిలో ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు కుంకుమ వేసినటువంటి పాలు ఏవైతే ఉన్నాయో ఈ పాలతో ప్రతి మంగళవారం లేదా ప్రతి బుధవారం ఇలాగా ఏడు వారాలు చేయాలి. చేస్తే మీరు అనుకున్నటువంటి పనులు అనేది ముందుకెళ్తాయి. అలానే మీరు అనుకున్న పనులే కాకుండా ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగవుతాయి. పేరు ప్రఖ్యాత హోదా కూడా మీకు సక్రమంగా వస్తుంది. పెళ్ళిళ్ళు కానటువంటి వారికి ఖచ్చితంగా పెళ్ళిలోకి ఈ రెమెడీ చేస్తే, అలానే మనకి ఈ యొక్క పాలుని తీసుకెళ్ళి నాగపడిగలకి, మానసదేవి అమ్మవారికి లేదా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయాలి. ఇది ఒకటి రెమెడీ. అలానే మనకి అయితే మనకి ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా ఈ రెమెడీ చేస్తే కుజుడికి సంబంధించినటువంటి దోషాన్ని నుంచి పటాపంచలు వేసే అదృష్టం వరించేదానికి అవకాశం కనిపిస్తుంది. అదైతే కుజ దోషానికి నివారణ ఏంటంటే రావి పాత్ర, రావి ఆకు, రాగికి సంబంధించిన గ్లాసు, చెమ్ము ఏదైనా పర్లా తీసుకొని దాని నిండా నీరు పోసి దాంట్లో ఒక రాగి కాయిన్ ఏదైనా పాత మన పాతకాలంలో వాడుతుంటాం, లేదంటే రాగి తీగ ఏదైనా ఇప్పుడు దొరికే వాటిలో రాగి తీగ కానీ ఏదైనా ఉంటే దాంట్లో వేసి ఇటుక బిళ్ళ చూర ఏదైతే మనకి ఇటుక బిళ్ళలు దొరుకుతాయి కదా, దానికి నలకొడితే వచ్చేటువంటి చూర, సన్నని ఇసుక వేసి ఆ పాత్ర మీద ఒక మూత పెట్టి ఏదైనా ఎర్రని వస్త్రం ఒకటి, ఎర్రని నాణ్యం, మనం అనుకున్నట్టు ఎర్రని నాణ్యం, ఒక రెండు పువ్వులు, రెండు కర్పూరం బిళ్ళలు, బిళ్ళలు కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా అవి ఒక రెండు, ఇవన్నీ కూడా ఆ గ్లాసులో వేసి మూత పెట్టి ఎక్కడైనా రావి చెట్టు మొదలుగా పాతి పెట్టాలి. ఎందుకు అంటే కుజదోషం నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు స్థానాల్లో ఉంటే మీకు పెళ్ళవటం లేట్ అవుతుంది అనుకుంటే గోచార ప్రకారంగా చూసినప్పుడు నాలుగు ఆరు రెండు స్థానాల్లో కుజుడు ఉండడం వలన ఆ కుజదోషం కింద పరిగణనలు తీసుకోవాలి. సొంత ఇంట్లో కుజుడున్నా కూడా మీరు ఈ రెమెడీ చేయడం ద్వారా ఖచ్చితంగా మీకు ఆ ఒక కుజదోషం నివారణ జరిగేసి పెళ్ళి అయ్యేదానికి ఆస్కారం కనిపిస్తుంది. మరొక రెమెడీ, ఈ రాశి వారు ఖచ్చితంగా ఈ రెమెడీ చేస్తే మీకు ఆ కుజదోష నివారణ అనేది జరిగి ఆ కుజదోషానికి కొంత శాంతి అనేది కలుగుతుంది. అది ఏం చేయాలి? పారేటువంటి నీరులో చెరువు, నది, వాగు, సముద్రం ఎక్కడైనా సరే వెళ్ళేసి గోధుమలు ఒక కిలో, కందులు ఒక కిలో, ఈ రెండు కూడా తీసుకెళ్ళి, పచ్చ పెసలు కూడా ఒక కిలో తీసుకెళ్ళి మీకు పూర్వీకుల శాపంతో కుజదోష నివారణ జరగాలి అనుకొని మొక్కుకొని కుజునికి జపం చేసి, కుజునికి జపం అంటే ఇరవై మూడు సార్లు చేయాలి. ఓం నమో కుజాయన నమః, ఓం నమో కుజాయన నమః, ఓం నమో కుజదేవాయ నమః, ఇలాగా ఇరవై ఒకసారి చదివేసి అవన్నీ కూడా పారిన నీటిలో నీకున్న దోషాలు, కుజుడికి సంబంధించిన దోషాన్ని పోవాలని చెప్పి అనుకొని వదిలివేయాలి. అలానే దానిమ్మ కాయలను దొరుకుతాయి మనకి. ఈ దానిమ్మ పళ్ళు తీసుకొని ఒక ఐదు పళ్ళు తీసుకొని ఎవరికైనా సరే పేదవాళ్ళకి దానం ఇవ్వాలి మంగళవారం లేదా బుధవారం రోజున. దీని ద్వారా కుజదోషానికి నివారణ. మరొకటి, పాత బట్టలు, ఇనుముకు సంబంధించినటువంటివి, ప్లాస్టిక్ సంబంధించినటువంటివి, చెక్కకి సంబంధించినటువంటివి ఏమైనా ఉంటే, మెడిసిన్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే మీకు పనికి రాకపోతే ఎవరికైనా సరే అడుక్కునే వాళ్ళ లాంటి వాళ్ళకి ఎవరికైనా సరే దానం ఇవ్వడం ద్వారా ఆ కుజునికి సంబంధించిన దోషం కొంతమేర పటాపంచలేసి అదృష్టం మీకు వరించేలా ఉంటుంది. కాబట్టి ఈ మార పరిహారం మీకోసం. మరొక రెమెడీ, ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా కుజుదోష నివారణకి ఈ రెమెడీ చేస్తే మీకు ఆ కుజుదోషానికి పరిహారం అవుతుంది, ఆ కుజునికి సంబంధించినటువంటి దోషం పోతుంది, ఖచ్చితంగా పెళ్ళిళ్ళు అవుతుంది, పిల్లలు కూడా పుట్టేదానికి అవకాశం ఉంది పెళ్ళైన వారికి మాత్రమే. ఇది ఏం చేయాలంటే కనుక కందులు లేదా కందిపప్పు చూర చేసుకోవాలి. చూర అంటే మనకి పౌడర్ లాగా కానీ మిక్సీ కొట్టుకుంటే పౌడర్ కానీ చూర కానీ అవుతుంది, ఆ రకంగా చేసుకోవాలి. అది అన్నంతో అంటే బియ్యంతో కలిపి వండాలి. పచ్చిపప్పు, అలానే కందిపప్పు, అలానే బియ్యం మొత్తం కలిపి వండాలి. పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. ఈ వండిన పదార్థం ఈ వండిన పదార్థం ఏదైతే ఉందో ఈ పదార్థం ఒక ఏడుగురికి మినిమం వడ్డన చేయాలి. ఒక ఏడుగురికి ఇది పంచిపెట్టాలి. ఇది విష్ణు ఆలయంలో నైవేద్యం పెట్టి దాన్ని మీరు పంజారం చేయాలి. దాని ద్వారా ఆ ఒక కుజుదో కుజుదోషంతో ఉన్నటువంటి వారు కావచ్చు, కుజుదోషంతో బాధపడేవారు కావచ్చు, సొంత ఇంట్లో రెండో నాలుగు ఆరు ఎనిమిది పన్నెండో స్థానాల్లో కుజుడున్నవారు ఇది చేసుకోవచ్చు. ఇది మంగళవారం బుధవారం చేయాలి. మరొకటి ఈ రెమెడీ అయితే ద్వాదశ రాశి వారు ఎవరైనా చేయొచ్చు. అందులో ముఖ్యంగా ఈ రాశి వారికి ఇంకా బాగా పనిచేస్తుంది. అయితే ఈ రెమెడీ ఏంటంటే ప్రతి అమావాస్య ముందు, పౌర్ణమి ముందు, పంచమి రోజున, చవితి రోజున మీరు చేయవచ్చు. అయితే ఏం చేయాలి అంటే నాగపడిగలు, పుట్ట, మన్ని మన్నుతో చేసినటువంటి పుట్టలు ఉంటాయి కదా, ఆ పుట్ట నాగపడిగల దగ్గర పోయేసి బియ్యంతో చేసినటువంటి బియ్యము బెల్లంతో చేసినటువంటి చలిబిడి సజ్జలు ఒక ముందు రోజు నానబెట్టుకొని అది మూట కట్టుకుంటే స్ప్రౌట్స్ అంటారు, మొలకెత్తి మొలకెత్తుతాయి అవి, చిన్న చిన్న మొలకలు వస్తాయి. ఆ మిశ్రమం పచ్చి కొబ్బరి, ఇలాచీలు, మిరియాలు ఇవన్నీ కూడా వేసుకొని చలిబిడి చేయాలి. నెయ్యి వేయాలి అందులో. నెయ్యి వేసి చలిబిడి చేసి ఆ ఒక పదార్థాన్ని నైవేద్యం పెట్టాలి పుట్ట దగ్గర. ఆ నైవేద్యాన్ని ఎవరికైనా సరే పంచిపెట్టవచ్చు ప్రసాదం కింద. అలా చేయడం ద్వారా కుజదోష నివారణ జరుగుతుంది. అలానే శనివారం లేదా మంగళవారం, బుధవారం సాయం సంధ్య వేళలో దీపం పెట్టాలి హనుమాన్ మందిరంలో, లేదా నాగపడిగల దగ్గర శివాలయంలో అయినా పెట్టవచ్చు, అమ్మవారి ఆలయంలో పెట్టవచ్చు. దీపం రెండు ఒత్తులేసి మట్టి ప్రమిదలో ఆవు నెయ్యితో దీపం పెట్టాలి, లేదా మస్టర్డ్ ఆయిల్తో పెట్టవచ్చు, కొబ్బరి నూనెతో పెట్టవచ్చు, నువ్వుల నూనెతో పెట్టవచ్చు. ఇలా దీపం అనేది పెట్టడం ద్వారా కుజదోష నివారణ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది ఒక రెమెడీ ఖచ్చితంగా చేయాలి.
ఈ రెమెడీస్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ కుజ దోషం నుంచి విముక్తి పొందేలా ఉంటుంది. కాబట్టి ఈ కుజ దోష నివారణ కోసం ఈ రెమెడీస్ చేసుకుంటూ అదృష్టవంతుల వాళ్ళని కోరుకుంటా ఉన్నాను. కుజ భగవానుడి యొక్క అశుభ దృష్టి తులారాశి వారి మీద ఎలా ఉంటుంది? శుభ దృష్టి కూడా ఉంటుందండి. తులారాశి వారికి శుభ దృష్టి కూడా ఉంటుంది. కుజుని వల్ల మంచి జరుగుతుంది. అది ఎలా అంటే మీరు ఒకటి గమనించుకోవాలి. తులారాశి వారు ఏ రాశిలో కుజుడున్నా తులారాశి వారికి కలిసి వస్తుంది. అది ఎలా అంటే చిత్త నక్షత్రం, స్వాతి విశాఖ నక్షత్రాలకి మంచి కంఫర్టబుల్ నక్షత్రం, అంటే మైత్రి, స్నేహ మైత్రి ఉంటుందన్నమాట. అందుకని ఈ యొక్క చిత్త ధనిష్ట నక్షత్రాలకి కుజుడు అధిపతి కాబట్టి, మృగశిర నక్షత్రానికి కూడా అధిపతి కాబట్టి, ఈ యొక్క స్వాతి విశాఖ నక్షత్రాలు వీటికి ఫ్రెండ్షిప్ ఉంటుంది కాబట్టి, అందుకని ఈ యొక్క కుజుడు వీరికి తులారాశి వారికి బాగా కలిసి వస్తారు. అందుకని కుజుడికి కుజు దోషం తులారాశి వారికి మీద ఎక్కువ ప్రభావితం చూపిదు. అలానే మనకి నాలుగు ఆరు ఏడు ఐదు స్థానాల్లో గనక రవి భగవానుడు కానీ, రవి భగవానుడు యొక్క శుభదృష్టి కానీ, రెండు ఆరు తొమ్మిది స్థానాల్లో శుక్రుడు కానీ, అంటే తులారాశి వారికి సంబంధించి మీరు పుట్టినప్పుడు గోచారంలో ఇలా గనక ఉంటే ఖచ్చితంగా మీకు కుజదోషం ఉన్నా అది ఎక్కువగా మీకు మీద ప్రభావితం చూపిదు. కానీ రెండు ఆరు ఎనిమిది పది పన్నెండు స్థానాల్లో కుజుడుండి, రెండు తొమ్మిది స్థానాల్లో రవి ఉండి, రెండు ఆరు స్థానాల్లో కనుక శుక్రుడు ఉంటే ఖచ్చితంగా కుజదోషం మీకు పనిచేస్తుంది అని అర్థం. దానికి సంబంధించిన పరిహారాలు మనం చివరిలో చెప్తాం కాబట్టి చేసుకోండి. అయితే ఈ కుజుడు స్థాన మార్పిడి ప్రతి మాసంలో ఒకసారి మారతాడు కాబట్టి ప్రతి మాసంలో కూడా ఒకేలాగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడవు. అందుకే తులారాశి వారికి మిశ్రమ ఫలితాలు ఊసరవెల్లి అంటారు. కుజుడికి సంబంధించి తులారాశి వారికి ఊసరవెల్లి స్థానాలు అంటారు అన్నమాట. అంటే ఒక స్థా పొద్దున్నే చెప్పినటువంటి మాట మధ్యాహ్నం, మధ్యాహ్నం చెప్పినటువంటి మాట సాయంత్రం ఉండదు. అలాంటి వారికి కుజుడు, అలాంటి వారు తులారాశిలో ఎవరైనా ఉన్నారా? మీకు ఖచ్చితంగా కుజునికి సంబంధించిన లోపం ఉంది. అది ఖచ్చితంగా రెమెడీ చేసుకుంటేనే పోతుంది, పరిహారం చేసుకుంటేనే పోతుంది. కాబట్టి తులారాశి వారికి కుజుడు ఎనిమిదో స్థానంలో ఉంటే నాలుగో స్థానంలో రవి భగవానుడు కానీ, శుక్రుడు కానీ, బుధుడు కానీ ఉన్నట్టయితే అత్తగారి సొమ్ము తినగలిగే అటువంటి అదృష్టం. రెండు నాలుగు ఎనిమిదవ స్థానాల్లో కుజుడు ఉండటం వల్ల, ఏడు ఐదు స్థానాల్లో కుజుడును ఏది తులారాశి వారికి ఉండటం ద్వారా government jobs, central government jobs లైఫ్లో త్వరగా సెటిల్ అయ్యేదానికి కూడా ఉంటుంది. కుజుడు వల్ల తులారాశి వారికి ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. అందుకని మనకి కుజుడు ఇంకా మీకు మంచి చేయాలి, ఆ కుజుడికి సంబంధించిన అశుభ దృష్టి పోవాలనుకుంటే ప్రతిరోజు గోధుమల మీద కుజదోష నాకు నివారణ అని చెప్పేసి అనుకొని రొట్టెలు రెండు చేసి తేనెతో రాసి కుక్కకి తినిపియండి, ఆవుకి తినిపియండి. దాని ద్వారా మీకు స్ట్రెస్ ఫీల్ ఇబ్బంది లేకుండా ఉండేందుకు ఆస్కారం కల్పిస్తుంది. కాబట్టి ఈ యొక్క కుజదోషం మొత్తం మీద మీకు తులారాశి వారి మీద తొలగాలనుకుంటే ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని తులారాశి వారికి కూడా కుజదోషం పోయేసి అదృష్టం వచ్చేలా ఉంటుంది. కాబట్టి ఈ మార ప్రయత్నం అనేది చేయండి.